కార్యకర్త స్థాయి నుండి నాయకుని స్థాయికి ఎదిగే స్వేచ్ఛ ఒక బీజేపీ పార్టీలో మాత్రమే ఉందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. ఇతర పార్టీల తరహాలో బీజేపీలో కుటుంబ రాజకీయాలు ఉండవని, ఇటీవల బీజేపీ సభ్యత్వంలోకి చాలా మంది న్యాయవాదులు వస్తున్నారు. ఇది మారుతున్న దేశ రాజకీయాలకు సంకేతమన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎన్జీఓ భవన్లో బీజేపీ సభ్యత్వ కార్యక్రమాన్ని చేపట్టింది. కార్యక్రమంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిద్దిపేట గడ్డ నుండే మార్పు మొదలైందని, కొంతమంది నాయకులకి మొన్నటి ఎన్నికలు కనువిప్పు కలిగించాయన్నారు. మోదీ ప్రభుత్వంలో విద్యారంగంలో సమూల మార్పులు వస్తున్నాయని చెప్పారు. ఈ దేశ అవసరాల కోసం నూతన చట్టాలను తెచ్చామన్నారు. ఈ దేశ సంస్కృతిని కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు విధ్వంసం చేశాయని, మోదీ ప్రధాని అయ్యాక ప్రతి రంగాన్ని ప్రక్షాళన చేశారని తెలిపారు. దేశ హితం కోసం పనిచేసే పార్టీ బీజేపీ మాత్రమే అన్నారు. వర్తిత్వం చేస్తే ఆపుతామని రష్యా అధ్యక్షుడు అన్నాడు అంటే అది బీజేపీ క్రెడిబిలిటీ అని చెప్పారు. ప్రతి ఒక్కరూ బీజేపీ సభ్యత్వం తీసుకోవాలని రఘునందన్ రావు కోరారు.
ఒక కార్యకర్తను ఒక నాయకుడిని తయారు చేసేటువంటి శక్తి ఉన్నటువంటి ఒకే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశ స్వాతంత్ర సంగ్రామం తర్వాత మళ్ళీ తెలంగాణ మలిదశ ఉద్యమం తర్వాత కొత్తగా బీజేపీలో ఈ మధ్య కాలంలో సభ్యత్వం కోసం అడ్వకేట్ సోదరులు చాలా మంది దేశవ్యాప్తంగా ముందుకు వస్తారు. ఇది నిజంగా రాజకీయాల లోపల ఒక మంచి మార్పుకి సంకేతంగా దీన్ని భావించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వెనకటికి ఆంగ్లేయులు కూడా చెప్పుదురు, మేము రోడ్లు వేసినాం, బంగ్లాలు కట్టినాం, మీరు ఏది కావాలంటే అది చేసినాం, మీరు మా బానిసలుగానే ఉండాలని కోరుకునేటోళ్ళు. మొన్న జరిగినటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికలు అనేది కనువిప్పు కలిగించినాయని చెప్పి నేను ఆశపడతా ఉన్నా. కలిగించకపోతే భవిష్యత్తులో ఇంకా బాగా మీకు కనువిప్పు కలిగించే రీతి లోపల ఈ గడ్డ మీద ఉన్నటువంటి టీఎన్జిఓలైనా, మా అడ్వకేట్ మిత్రులైనా, డాక్టర్లైనా అందరూ కూడా ఆ దిశగా పనిచేస్తారు. ఈ గడ్డ మార్పు కోరుతుంది అని ట్వంటీ ట్వంటీలోనే మా దుబ్బాక ప్రజలు చెప్పిండ్రు. ఆ తర్వాత సిద్దిపేట కూడా బాగా మార్పు కోరుకుంది. కానీ ఈ దేశ అభ్యున్నతి కోసం, ఈ దేశ కీర్తి ప్రతిష్టల కోసం, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలని ప్రపంచంలో మళ్ళొకసారి నిలబెట్టడం కోసం అంతరించిపోతున్న ప్రతి విద్యను, ప్రతి గుర్తుని ప్రపంచానికి తిరిగి చాటడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. బీహార్లో ఒక తిరిగి మనం ఒక మళ్ళీ ఒక యూనివర్సిటీని ప్రపంచానికి పరిచయం చేసినాం. దాని పేరు నలంద యూనివర్సిటీ. ప్రపంచంలో ఆక్స్ఫర్డ్ లేనప్పుడు, ప్రపంచంలో కేంబ్రిడ్జ్ లేనప్పుడు, ప్రపంచానికి చదువు తెలవనప్పుడు ప్రపంచానికి విద్య నేర్పినటువంటి యూనివర్సిటీ నలంద, తక్షశిల లాంటి యూనివర్సిటీలు అవి పుట్టిన గడ్డ ఈ భారతదేశం. కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి ఈ దేశ చరిత్రను తుంగలో దొక్కి మన సంస్కృతి సాంప్రదాయాలను మంట కలపాలని చెప్పి చేసినటువంటి కృషిని ఆరున్నర దశాబ్దాల్లో వాళ్ళు చేసినటువంటి ఆ నాశనాన్ని, వినాశనాన్ని తిరిగి రాసి తిరిగి మన దేశ సంస్కృతికి సాంప్రదాయాలకి ఒక గుర్తింపు తెచ్చేందుకు పనిచేస్తుంది భారతీయ జనతా పార్టీ. తెలంగాణలో తమ ఉనికి పోతుందని గమనించిన తర్వాత టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీ ఓ కొత్త దందాన్ని మొదలుపెట్టింది. బీజేపీ బీఆర్ఎస్ కలుస్తున్నాయట, కింద క్యాడర్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటువంటి ఓ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం కనుసన్నల్లో పనిచేస్తుందని మెదక్ ఎంపీ రఘునందన్ మండిపడ్డారు. దీనికి నిదర్శనం మొన్న జరిగిన హైదరాబాద్ సిపి బదిలీయే కారణమన్నారు. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో అక్బరుద్దీన్ లేవనెత్తిన అంశమే ఉదాహరణ అన్నారు. హైడ్రా చైర్మన్ ఏళ్ల కింద నిర్మాణాలు జరిగిన వాటిని తొలగించమనడం సరైంది కాదని, హైడ్రా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నాలాల మీద ఎలాంటి నిర్మాణాలు ఉన్నా వాటిని తొలగించాల్సిందే అని రఘునందన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఆల్రెడీ ఇల్లు కట్టి ఉంటే, గృహప్రవేశాలు చేసి ఉంటే వాటిని కూలగొట్టమని ఏదో కొత్త కథ చెప్తా ఉందంట హైడ్రా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, హైడ్రా పెట్టినప్పుడు మీ లక్ష్యం ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో నాలాల కట్టంగా కట్టినవన్నీ కూడా తొలగిస్తామని చెప్పారు. మళ్ళీ మీరు రంగు మార్చి వేషం మార్చి ఇల్లు ఆల్రెడీ కంప్లీట్ అయింటే కూలగొట్టమని కొత్త క్లాస్ పెడితే ప్రతి ఇంటికి పాత సంవత్సరంలో వచ్చినటువంటి డోర్ నెంబర్లే వస్తాయి కాబట్టి హైడ్రా పెట్టినటువంటి పర్పస్ సాల్వ్ కాదు. ఇల్లు కూలగొట్టమని రంగనాథ్ స్టేట్మెంట్ ఇస్తే హైడ్రాను బంద్ చేసుకోండి, రేపటి నుంచి కూలగొట్టడాలు ఆపేసేయండి, కూలగొట్టిన వాళ్ళకి తప్పైందని చెప్పి నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. అందుకని దాన్ని రాజకీయాల కోసం వాడొద్దు, ఈ దేశ హితం కోసం, ప్రకృతి పర్యావరణాన్ని కాపాడడం కోసం హైడ్రా పనిచేయాలని చెప్పి నేను రంగనాథ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి వేదిక నుంచి చాలా స్పష్టంగా సూచిస్తా ఉన్నాను. I'm not against Anand గారు, I'm not in favour of Srinivas Reddy. కానీ అక్బరుద్దీన్ ఓవైసీని, ఎంఐఎం పార్టీని మెప్పించేటందుకు హైడ్రా పేరిట జరుగుతున్నటువంటి కూల్చివేతల్ని పక్కదారి పట్టించేందుకే మీరు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ను మార్చిండ్రని ఈ సమాజం భావిస్తా ఉంది, మేము కూడా భావిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు.